నమస్తే అండి. ఈరోజు నేను అన్నంలోకి, దోశల్లోకి
మీకేం కావాలి? అసలు ఏం జరుగుతుంది?
దిబ్బ రొట్టె అండి, మినప్పిండి అట్టుతో అట్టుల్లోకి ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ చేస్తున్నానండి ఎండుమిర్చితోటి.
ఏంటి సార్, నువ్వే కదా ఏంటి ఇలా చెప్పకుండా నువ్వు ఇంట్లో ఉన్న పనులన్నీ నువ్వే
ముందు స్టవ్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. ఈ పచ్చళ్ళలోకి పొట్టు మినపప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా వేపుకోవాలండి. చూడండి, కొద్దిగా రంగు మారినాయండి మినపప్పు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి.
తనేమో
ఒక కొబ్బరికాయకి
తనేంటి అంటే వాడికి నచ్చదు.
నలభై గ్రామ్ యాభై గ్రాములు వేస్తున్నానండి ఎండుమిరపకాయలు. కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. వేపుకోవాలండి. ఇది తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే నేను తాలింపు పెట్టనండి, కొద్దిగా నూనె ఎక్కువ వేసుకొని చట్నీ చేసి పెట్టుకుంటానండి అంతే. ఇలాగనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఏగాలండి. చూడండి, ఎండుమిర్చి ఏగినాయండి.
నేనేం
ఒక్క స్పూన్ ధనియాలు, స్పూనున్నర జీలకర్ర వేసుకుంటున్నానండి.
కానీ మీ బ్యాగ్ని మాత్రం డైలీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఎవరు తెచ్చారంటారు?
వేపుకోవాలండి.
నీకు ఆ విషయం చెప్పాను. డైలీ వస్తూనే ఉంటారు. నేనే నాలుగైదు సార్లు చూశాను. విషయాలు అడిగితే నీకు తెలుసు. ఎవరి తమాషా ఉందా ఏంటి?
నూనె వేడిగా ఉంది కదండి, తొందరగా వేగిపోతాయండి జీలకర్రని ధనియాలు. స్టవ్ కట్టేసుకుందామండి. చూడండి, ఎండుమిరపకాయలు మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి, సరిపడా వేసుకోవాలండి. పది వెల్లుల్లి గర్భాలండి. మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మెత్తగా వేసుకున్నానండి. ఇలా వేసుకోవాలండి. ఒక కొబ్బరికాయ అండి, చిన్న ముక్కలు చేసుకున్నాను, వేసుకోవాలండి.
న్యూస్లో పాలమూరు ఇష్టం, ఎండమూరి నావల్స్ ఇష్టం, మన సోషల్ ఇష్టం, టీచింగ్ ఇష్టం, రంగోలి ఇష్టం, ఇష్టం ఇష్టం, ఎన్ని చెప్పుకుంటారు.
చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ వేసుకుంటున్నానండి, కారానికి తగ్గట్టు.
కానీ వాళ్ళకి ఇష్టం మాత్రం ఏంటి
అంటే మధ్యలో చింతపండు వేసానండి, తొందరగా నలుగుద్దని.
అనుకున్నానా నేను?
ఉన్న కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నానండి.
మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కొబ్బరి చట్నీ ఎండుమిర్చితోటి రెడీ అండి.
వైష్ణవి కేసు గురించి మీరు మాట్లాడారు.
అంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.